అందరికీ నమస్కారం, welcome to Varahi News. నేను మీ వరప్రసాద్. ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో లిక్కర్ స్కామ్ రేపుతున్న దుమారం గురించి ప్రత్యేకించి నేను మీకు చెప్పాల్సిన పని లేదు. ఎందుకంటే కసిరెడ్డి దగ్గర నుంచి ఈ రోజు మిథున్ రెడ్డి వరకు కూడా ఈ లిక్కర్ స్కామ్ ఉదంతంలోనే ఈ రోజు ఊసలు లెక్క పెడుతున్న పరిస్థితి. మరి నెక్స్ట్ సిట్టు అడుగులు వేసేది తాడేపల్లి ప్యాలెస్ వైపే అని అనేది ఈరోజు రాష్ట్రం అంతా కూడా కోడై కూస్తూ ఉన్న పరిస్థితి. అదేవిధంగా రాజకీయ వర్గాల్లో ఇది పెద్ద ఎత్తున హాట్ టాపిక్ గా మారిన అంశం కూడా మనం ఈ రోజు వింటా ఉన్నాము. సో ఇప్పుడు ఈ టాపిక్ ఎందుకు తీసుకొచ్చాను అంటే, జగన్మోహన్ రెడ్డి నీడగా చెప్పుకునే మిథున్ రెడ్డి అరెస్ట్ అయినా జగన్మోహన్ రెడ్డి ఆంధ్రలోకి అడుగు పెట్టలేదు. లేదు, తమ పార్టీలో ముఖ్య నేతగా చెప్పుకునే కాకాని గోవర్ధన్ రెడ్డి అరెస్ట్ అయి 3-4 నెలలు అవుతా ఉన్నా ఆయనకు సంబంధించి ఏ రోజు కూడా ఆయన మాట్లాడింది లేదు, ఆయన పరామర్శించింది లేదు. మరి ఈ రోజు ఉన్నట్టుండి సడన్ గా జూలై 31వ తేదీన నెల్లూరు పర్యటన, అది కూడా కాకాని గోవర్ధన్ రెడ్డిని కలవడానికి అని ఎందుకు సడన్ ప్రోగ్రాం పెట్టుకున్నారు అనేది ఎవరికీ తెలియని పరిస్థితి. అండ్ ఇక్కడ ఇంకోటి ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి నేడుగా చెప్పుకున్న మిథున్ రెడ్డిని కలవడానికి ఆయన ఇప్పటికీ కూడా ఎలాంటి ప్రణాళిక రచించుకోకపోవడం, ఆయన కలవాలని అసలు ఉద్దేశం ఉందా లేదో కూడా బయటకు చెప్పకపోవడం అనేది ఇక్కడ కొసమెరుపుగా మారుతా ఉంది. మరి దీని వెనుక కారణం ఏంటి అంటే, ఖచ్చితంగా లిక్కర్ స్కామ్ అంశంలో తర్వాత అరెస్ట్ చేయబోయేది జగన్మోహన్ రెడ్డి సతీమణి భారతీ రెడ్డినే అనేది ఇక్కడ జగన్మోహన్ రెడ్డికి పట్టుకున్న భయం. ఆ భయంతోనే అటు మిథున్ రెడ్డిని కలవకుండా లేదా మరో నేతని కలవకుండా డైరెక్ట్ గా తన పార్టీలో ఉన్న నాయకులకి కార్యకర్తలకు కూడా తెలియకుండానే ఒక వారం 10 రోజుల నుంచి ఆంధ్రాలో కనపడిన జగన్మోహన్ రెడ్డి ఉన్నట్టుండి తన సొంత హెలికాప్టర్లో బెంగళూరు నుండి విజయవాడలో వాలిపోయారు. అది ఆయన ఒక్కడే కాదండు, ఆయన సతీమణి వైఎస్ భారతీ రెడ్డిని కూడా ఆయన వెంట పెట్టి తెచ్చుకున్నారు. ఎందుకు తెచ్చారు, ఎందుకు ఇద్దరు కలిసి ఒకేసారి ఆంధ్రాకు వచ్చారు అంటే, ఎవరికీ తెలియకుండానే గవర్నర్ అపాయింట్మెంట్ తీసుకోవడం. సో జగన్మోహన్ రెడ్డి ఒక్కరే గవర్నర్ని కలిసి ఉంటే అది పెద్ద చర్చనీయాంశం, ఆయన అంశం అయ్యేది కాదు. ఈరోజు భారతీ రెడ్డిని వెంట పెట్టుకుని మరి ఆయన గవర్నర్ కలిశారు అనేసరికి ఈరోజు రాష్ట్రం అంతా కూడా పెద్ద ఎత్తున ఈ అంశం మీద చర్చ నడుస్తా ఉంది. ఎందుకు కలిశారు? సో జగన్మోహన్ రెడ్డి గవర్నర్ మీటింగ్ తర్వాత కానీ లేదంటే రాజ్భవన్ సిబ్బంది కానీ చెప్తున్న అంశం ఏంటి అంటే, ఈ లిక్కర్ స్కామ్ అనే అంశంలో వైఎస్ భారతీ రెడ్డిని కానీ లేదంటే అసలు విచారణే కక్షపూరితంగా జరుగుతుంది అనేది జగన్మోహన్ రెడ్డి వాదన. ఆ వాదననే గవర్నర్ ముందు పెట్టినట్టుగా తెలుస్తా ఉంది. సో మరి ఈ అంశంలో గవర్నర్ ఏ విధంగా స్పందించారు? ఆయన చెప్పిన అంశం అయితే చట్టబద్ధంగా ఏది కరెక్ట్ గా జరిగితే దానికే నా మద్దతు ఉంటుంది, ఆ విధంగానే చట్టం కూడా తన పని తను చేసుకుపోతుందని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఇక్కడ క్లారిటీ ఇచ్చినట్టుగా తెలుస్తా ఉంది. సో మరి ఇక్కడ వరకు బానే ఉంది. మరి ఈ అంశాన్ని ఎందుకు ప్రత్యేకించి మాట్లాడాలి అంటే ఇక్కడే అసలు పాయింట్. జగన్మోహన్ రెడ్డి గవర్నర్ ముందు మాట్లాడిన అంశాల్లో మరొక అంశం ఏంటి అంటే, ఏదైతే ఈ సిట్ విచారణ అంతా కూడా తప్పుదోవలా వెళ్తుంది, కక్షపూరితంగానే వెళ్తుంది, సో ఇందులో మా తప్పులేమీ లేవు అంటూ కూడా తన దగ్గర ఉన్న ఆధారాలను గవర్నర్ ముందు పెట్టారు అని చెప్పి అయితే తెలుస్తా ఉంది. దీంతో పాటుగా అవసరమైతే మధ్యవర్తిత్వం కూడా మీరే చెయ్యండి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి స్వయంగా గవర్నర్ గారిని బ్రతిమాలినట్టుగా అయితే ఇక్కడ తెలుస్తా ఉంది. సో మరి తప్పు చేయకపోతే గవర్నర్ గారిని బతిమాలాల్సిన పని ఏంటి? మధ్యవర్తిత్వం చేయమని చెప్పి గవర్నర్ గారిని అడగడం ఏంటి? సో ఇక్కడ తేటతెల్లమవుతా ఉంది కదా, తమ ప్రమేయం ఖచ్చితంగా ఈ లిక్కర్ స్కామ్ లో ఉంది. దేశంలోనే అత్యంత పెద్ద లిక్కర్ స్కామ్ గా ఈరోజు అన్ని రాజకీయ పార్టీలు మాట్లాడుకుంటున్న తరుణంలో ఆల్రెడీ ఢిల్లీ లిక్కర్ స్కామ్ విషయంలో పక్క రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి కూతురైన కవిత, కల్వకుంట్ల కవిత గారిని ఏ విధంగా అరెస్ట్ చేశారో మనం చూసాం. సో మరి ఇక్కడ అంతకన్నా పెద్ద ఏదైతే అక్రమం జరిగిందని చెప్పైతే లిక్కర్ స్కామ్ లో తెలుస్తా ఉంది కదా. మరి తెలుస్తున్నప్పుడు ఖచ్చితంగా ఇప్పటి వరకు ఆల్మోస్ట్ నెంబర్ 2 వరకు అరెస్టులు జరిగిపోయినప్పుడు మరి ఆ నెంబర్ 1 స్థానంలో ఉన్న వ్యక్తిని ఖచ్చితంగా అరెస్ట్ చేయాలి కదా. ఆ అరెస్ట్ ఖచ్చితంగా జరగబోతా ఉంది. ఈ సిట్ అధికారులంతా కూడా అటువైపే అడుగులు వేస్తున్నారు, తాడేపల్లి ప్యాలెస్ వైపు అనేది ఈరోజు జగన్మోహన్ రెడ్డిలో పట్టుకున్న భయాన్ని, ఆ భయానికి తగ్గట్టుగానే ఈరోజు గవర్నర్ని కలవడం, గవర్నర్ దగ్గర ఈ విధమైన చర్చని ఆయన తెర లేపడం, ఖచ్చితంగా మధ్యవర్తిత్వం చెయ్యండి, అలాగైనా సరే ఈ అరెస్ట్ ఆగుతుందేమోనన్న ఆఖరి ప్రయత్నం అయితే ఈరోజు జగన్మోహన్ రెడ్డి చేసినట్టుగా తెలుస్తా ఉంది. ఏదేమైనా తప్పు చెయ్యనప్పుడు భయపడాల్సిన పని లేదు. తప్పు చేసినప్పుడు తప్పు ఒప్పుకుని దానికి తగ్గ శిక్ష అనుభవిస్తే సొసైటీలో కొంత గౌరవం వస్తుంది. అంతేగాని ప్రతిసారి తప్పించుకున్నట్టే ఈసారి కూడా తప్పించుకోవాలనే ప్రయత్నం చేస్తే మరి సిట్టు వదిలేస్తుందని అయితే నేను అనుకోవట్లేదు. ఖచ్చితంగా తప్పు జరిగుంటే అది తాడేపల్లి ప్యాలెస్ అయినా లేదా ఇంకొక చోట అయినా ఇంకొకరైనా తప్పు చేసుంటే ఫైనల్ గా అంతిమంగా ఈ లిక్కర్ స్కామ్ లో లబ్ధి పొందిన వ్యక్తిని కటకటాల వెనక వేయాల్సిన అవసరం ఉంది. మరొకసారి ఎలాంటి స్కాములు జరగకుండా చర్యలు తీసుకోవాల్సిన అవసరం అంతకన్నా ఉంది.